ఏం చేస్తుంది పిల్ల? ఎంతసేపు ఆ సెల్లు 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 సెల్లు. ఏమే, ఎంతసేపు ఆ ఫోన్ నొక్కుకుంటూ కూర్చోపోతే ఆడుకోవచ్చుగా.
నేను ఇప్పుడు సెల్లో చేసేది కూడా అదే.
నేననేది ఫోన్లో కాదే, బయటికెళ్ళి ఆడుకోవచ్చు కదా అని.
నాకు ఇప్పుడు అంత ఓపిక లేదులే.
ఒసేయ్, రోజు గ్రౌండ్కెళ్ళి ఆడుకుంటే తెలివితేటలు పెరుగుతాయే.
ఓ, నువ్వు చిన్నప్పుడు గ్రౌండ్కి ఒక్కసారి కూడా వెళ్ళలేదన్నమాట, అందుకనే నీకు తెలివితేటలు లేవు.
నోర్మోయ్. అయినా రాత్రి అంటే నీ రూమ్ దగ్గరకు వచ్చి డోర్ కొడుతుంటే డోర్ తీయట్లేదు, అంత త్వరగా పడుకున్నావా?
నువ్వే కదా మమ్మీ రోజుకి 8 గంటలు పడుకోమన్నావు.
నేను 8 గంటలు పడుకోమన్నా, దొబ్బి తిని 8 గంటలకే పడుకోమనలేదు. సెలవులు వచ్చినాయి కదా, ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి నేర్చుకోవాలి. ఇంతకు నువ్వే నేర్చుకుంటావు? సింగింగ్ నేర్చుకుంటావా, డాన్సింగ్ నేర్చుకుంటావా?
వంట నేర్చుకుంటా అమ్మా.
వంట నేర్చుకుంటావా? వంట నేను బాగానే చేస్తాగా, మళ్ళీ నువ్వెందుకు?
నువ్వు బాగా చేస్తావా?
ఏంటిది?
నిన్న ఒక అడుక్కునేవాడు మన ఇంటికి వచ్చాడు కదా, వాడికి నువ్వు కర్రీ చేసావు కదా, ఆ కర్రీ తిని 30 రోజుల్లో వంట నేర్చుకోవడం ఎలా అనేసి ఈ బుక్ ఇచ్చాడు.
వచ్చాడు. అవును. ఏడ్చాడు. వాడికి నా టేస్ట్ గురించి తెలవదు. మీ నాన్నైతే నా వంటంటే పడి చస్తాడు.
పడి చావడం కాదు, నువ్వు 4 రోజులు అలానే వండితే నిజంగానే చేస్తాడు.
ఈ ఎక్స్ట్రాలు తగ్గిస్తే మంచిదని నాన్న చెప్పాడు, గుర్తుందా?
నువ్వు బరువు తగ్గితే మంచిదని డాక్టర్ చెప్పారు, అది నీకు గుర్తుందా?
అయినా ఆడవాళ్ళు బలంగా ఉంటే మంచిదే.
బలంగా అంటే ఇలా ఉండాలి, ఇలా కాదు.
అయినా ఇలా అతిగా వాగకు. చిన్నప్పుడు పెద్దల మాటలు వింటే బాగుపడతారు తెలుసా?
అంటే నువ్వు చిన్నప్పుడు పెద్దల మాట వినలేదన్నమాట.
నిన్ను అయినా నీతో నాకెందుకులే, నేను బయటికి వెళ్తున్నాను, రావడానికి 2 గంటలు పడుతుంది, నీకేమైనా కావాలా?
నువ్వు బయటికి వెళ్ళిన 2 గంటలు చాలు, ఇంకేం వద్దమ్మా, వెళ్ళు.
మంచిది.
మమ్మీ, ఎక్కడికి వెళ్తున్నావు?
అడిగావా? బయటికి వెళ్తున్నప్పుడు ఎక్కడికైనా అడగకూడదని తెలవదా? అలా అడిగితే వెళ్ళిన పని జరగదే.
నువ్వు ఇంతకీ ఏమెక్కెళ్తావు?
ఆటో.
అయితే నువ్వు వెళ్ళిన పని అస్సలు జరగదు.
ఎందుకని?
ఎందుకంటే నువ్వు ఆటో ఎక్కంగానే వాడు ఎక్కడికి వెళ్ళాలని అడుగుతాడు కదా.
ఒసే నిన్ను! అమ్మో, నాకు టైం అయిపోతుంది, నేను వెళ్తున్నా, వచ్చాక చెప్తా నీ పని.
Bye bye మమ్మీ. ఎవరు నువ్వు? నేనే నీ బామ్మని, గుర్తుపట్టలేదా? ఓసే బామ్మ, నువ్వా? ఐ సినిమాలో విక్రమ్లా ఉండే నువ్వు ఇప్పుడు మల్లన్న సినిమాలో విక్రమ్లా అయ్యావేంటే? సర్లే, ఎందుకు వచ్చావు? వేసవి సెలవులు కదా, అందుకే వచ్చా. ఓసై, సమ్మర్ హాలిడేస్ అంటే పిల్లలు బామ్మ ఇంటికి వస్తారు కానీ బామ్మ పిల్లల ఇంటికి రాదు. నువ్వు ఎలాగో రావే, అందుకే నేనే వచ్చా. సరే ఇలా రా, కూర్చో. అమ్మా, సర్లే, ఏంటి అంతలా ఆయాస పెడుతున్నావు?
జర్నీ చేశాను కదే.
బస్సు నువ్వు నడిపావా, డ్రైవర్ నడిపాడా?
డ్రైవరే నడిపాడు.
మరి నువ్వెందుకు ఆయాస పెడుతున్నావు?
నోరు మూసుకొని వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా.
నార్మల్ వాటరా, మినరల్ వాటరా?
నార్మల్ వాటర్ తీసుకురావే.
కూలింగా, నాన్ కూలింగా?
కూలింగ్ తీసుకురావే.
కుండలో కూలింగా, ఫ్రిడ్జ్లో కూలింగా?
కుండలో కూలింగ్ తీసుకురావే.
మా ఇంట్లో కుండ లేదు, నార్మల్ వాటరు లేదు. ఫ్రిడ్జ్లో మినరల్ వాటర్ ఉన్నాయి, ఆగు తీసుకొస్తా. ఇదిగో బామ్మ. అవునే, మీ అమ్మ ఇంట్లో లేదా? బయటికి వెళ్ళింది బామ్మ. ఎక్కడికి? నీకెందుకు అవన్నీ? నోరు మూసుకొని ఇంట్లో కూర్చోకుండా. అయినా బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగకూడదని తెలియదా అని తిట్టి వెళ్ళింది బామ్మ. గడుసు పిల్లవే. Thank you so much బామ్మ. తాతగారు రాలేదా? మీ తాతగారు నిన్న పోయారే. పోయారా? తాతగారే, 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 మా తాతగారు.
ఒసేయ్ అది కాదే.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం కలకాదా. సుఖలోకెక్కినాడు చెక్కనోడు, ఎప్పటికీ ఎవరికి చిక్కనోడు. సూర్యుడే సెలవని అలిసిపోయేనా, మరణమనేది ఖాయమని, మిగిలిన తీపి గాయమని. ఆ నలుగురు, ఆ నలుగురు. వస్తే మీ తాతగారు నిన్ననే కాశీకి పోయారని చెప్పే లోపే ఎవరైనా చచ్చిపోతే టీవీలో వేసే పాటలన్నీ పాడేస్తున్నావు. ఓహో, కాశీకి పోయాడా? నేను ఇంకా సచ్చి కాటికి పోయాడేమో అనుకున్నా. ఏమనుకోకు బామ్మ. సర్లే, ఇంతకెలా చదువుతున్నా? బుక్కు ముందు పెట్టుకొని కళ్ళతో చూస్తూ నోటితో చదువుతున్నా బామ్మ. నేను అడిగేది బాగానే చదువుతున్నావా లేదా అని.
బాగానే చదువుతున్నా బామ్మ. నాకు ప్రతి ఎగ్జామ్లో ఇంగ్లీష్లో 100కి 50, తెలుగులో 100కి 50, హిందీలో 100కి 50, ఈవీఎస్లో 100కి 50.
అన్నిట్లోనూ 100కి 50 వస్తున్నాయి బామ్మ. అదేంటి అన్నిట్లోనూ 50? మనం ఎంత కష్టపడ్డా సరే ఇతరులకు సగం ఇయ్యాలని అమ్మ చెప్పింది. అందుకే కష్టపడి 50 మార్కులు తెచ్చుకుంటున్నా. ఓహో, మంచి మంచి నిర్ణయాలు. సర్లే, నాకు బాగా ఆకలి అవుతుంది, తినడానికి ఏమైనా తీసుకురా. ఏం కావాలో చెప్పు బామ్మ, చిటికేలో తెస్తా. ఓహో, చిటికేలో తెస్తావా? అవును.
అయితే ఒక puri plate, idli plate, dosa plate, pesarattu plate ఇవన్నీ తీసుకురా.
ఓకే. ఇదేంటి అంత సింపుల్గా వెళ్ళింది? ఏదన్నా మ్యాజిక్ చేస్తుందా? ఇదిగో బామ్మ.
ఏంటి ఇది? అది ఇడ్లీ ప్లేట్, అది పూరి ప్లేట్, అది దోశ ప్లేట్, అది పెసరట్టు ప్లేట్. ఇప్పుడు అర్థమైందే, నువ్వు ఎడ్యుకేషన్ మీద పెట్టే ఇంట్రెస్ట్ కంటే యూట్యూబ్లో ఎంటర్టైన్మెంట్ మీద పెట్టే ఇంట్రెస్టే ఎక్కువైంది. అందుకే ఇలాంటి తెలివితేటలు వస్తున్నాయి. సారీ బామ్మ. బామ్మ, నా కోసం ఊరు నుంచి ఏం తెచ్చావు? మామిడి పండ్లు తెచ్చానే. అవునా, అది నా ఫేవరెట్. ఏది ఇవ్వు. దారిలో ఆకలేసిందని తినేశాను. అలా చూడకే, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా తీసుకురా. Veg or non veg? Non veg. నా బుర్రది. బుర్రలు బూడిద గుమ్మడికాయలు కాదే, నాన్ వెజ్ అంటే ఒక చికెను, మటను, ఫిష్, ప్రాన్స్, పీతలు ఇవి. ఈ వయసులో అలాంటివి తింటే అరుగుతాయా బామ్మ? ఏం మాట్లాడుతున్నావే? రాళ్ళు తిన్నా అరిగించుకోగల శక్తి నాది. అయితే ఆగు, 2 గులకరాలు తీసుకొస్తా, తిని అరిగించుకో. ఒసే, ఏదో మాట వరుస కన్నానే. ఏమైంది బామ్మ అలా తగ్గుతున్నా? ఏంటోనే, ఏం చేసినా ఈ దగ్గు తగ్గడం లేదు. ఒక 10 నిమిషాలు ముక్కు మూసుకో. 10 నిమిషాలు ముక్కు మూసుకుంటే దగ్గు తగ్గిపోయిద్దా? కాదు, ప్రాణం పోతుంది, అప్పుడు దరిద్రం వదిలిపోతుంది. ఒసే, నేను అప్పుడిప్పుడే చావనే, నీ పెళ్ళి చూశాకే చస్తా. అబ్బా ఏంటమ్మా పెళ్ళనంగానే సిగ్గు తన్నుకొచ్చేస్తుంది. చి పో బామ్మ. ఇంతకీ ఎలాంటి అబ్బాయి కావాలి నీకు?
నాకు
విజయ్ దేవరకొండ లాంటి అబ్బాయి కావాలి.
విజయ్
విజయ్ దేవరకొండ అంటే ఏ రష్మిక మందన్ లాంటి అమ్మాయినో చూస్ చేసుకుంటాడు, కానీ నిన్నెందుకు చేసుకుంటాడే? అయితే నాకు మహేష్ బాబు లాంటి అబ్బాయి కావాలి. మహేష్ బాబు లాంటి అబ్బాయి అయితే నమ్రతను చూస్ చేసుకుంటాడు, కానీ నిన్నెందుకు చేసుకుంటాడే? అయితే నాకు ప్రభాస్ లాంటి అబ్బాయి కావాలి. ప్రభాస్ లాంటి అబ్బాయి అయితే అర్థమైంది.
ఆపు.
ప్రభాస్ అయితే అనుష్క లాంటి అమ్మాయిని చేసుకుంటాడు, కానీ నన్ను ఎందుకు చేసుకుంటాడు? అంతేగా అంతేగా. ఓసే, అలా కోపంగా చూడకే, వచ్చినప్పటి నుండి ఏమీ పెట్టలేదే, ఆకలిగా ఉంది, ఏమన్నా తీసుకురావే. ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నాను, వచ్చేటప్పుడు చికెన్ బిర్యానీ తీసుకొస్తా. తీసుకురా తీసుకురా. బామ్మ, ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నా, వచ్చేసరికి సాయంత్రం అవుతుంది. ఒసే ఒసే, అంతలోపు నేను చచ్చిపోతానే. నీకు బిర్యానీ సాయంత్రం తెస్తా. బాయ్ బామ్మ.
అయిపోయి.
ఒసే ఒసే ఒసే.
खत्म, bye bye, tata, good bye, गया.
హాయ్ గాయ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టింగ్ అన్న కొట్టుకొట్టండి. బాయ్ బాయ్, నేను మీ rating rithvika. బాయ్.